కాదనేది లేదుగా పార్ట్ 8 రచన మీనా కుమారి గారు. అనుజ్ఞ గులాబీ కలర్ పంజాబీ డ్రెస్లో చాలా అందంగా ఉంది. ప్రతిజ్ఞ ఎల్లో కలర్ డ్రెస్ వేసుకుంది. జ్ఞాని ఆరెంజ్ కలర్ డ్రెస్లో అందంగా ఉంది. నిద్ర లేచి డాబా మీద ఉన్న గదిలో ఫ్రెష్ అయిపోయి పొలాల దగ్గర పని విషయంలో వెళ్లాల్సిన రోజు మంచి టైం అన్నీ పాండురంగ గారు చెప్పడంతో రెడీ అవుతున్న కిందకు చూశాడు ఆదిత్య. ముగ్గురు అమ్మాయిలు మూడు రంగుల డ్రెస్సులతో అందంగా కనిపించారు. సన్నని జల్లు పడుతూ మరొక వైపు ఆకాశంలో ఇంద్రధనస్సు వెలిసింది. ఇంద్రధనస్సు ఒక రంగుల మాయ, మనసును ఇట్టే కట్టిపడేస్తుంది అని అనుకుంటూ కిందకి చూస్తూ రంగుల మాయ మామూలుగా లేదు అని నవ్వుకున్నాడు మనసులో. కుక్కపిల్లల కోసం ఒక చక్కటి ఇల్లు రేకులతో తయారు చేసి వాటికి ప్రత్యేకంగా ఏర్పాటు చేశాడు డాబా మీద. ప్రతి శుక్రవారం ముగ్గుల్లో రంగులు వాడుతూ ఉంటారు ఆ ఇంటమ్మాయిలు. ఆ బాక్సులు పైన పెడుతూ ఉంటారు కావాలని. వారు వేసుకున్న డ్రెస్ కలర్స్ కుక్క పిల్లలకి బొట్టుగా పెట్టాడు ఆదిత్య. ఏం చేస్తున్నాడు? ఎప్పుడు కుక్క పిల్లలతో ఉంటూ ఉంటాడు. పోయిన జన్మలో భైరవుడు ఏమో అంటూ నవ్వింది జ్ఞాని ఆదిత్యను ఉద్దేశించి. నోర్మొయ్, పెద్ద చిన్న లేకుండా ఎందుకా మాటలు, అలా మాట్లాడాల్సిన అవసరం లేదు అన్నది ప్రతిజ్ఞ. అబ్బో, ఈ మధ్య ఏమైనా ఆదిత్య గారిని అంటూ ఉంటే ముందుగా కోపం పెద్దక్కకి వస్తుంది ఎందుకో. అయినా నాకెందుకులే అనుకుంది. నాన్నగారు మన మాటలు విన్నారంటే ఇంకేమైనా ఉంటుందా? అందుకే అక్క చెప్పే మాటలు జాగ్రత్తగా వినవే అన్నది అనుజ్ఞ మనసులో నవ్వుకుంటూ. తనకు పడకుండా మాటలు చెల్లెలకు పడ్డప్పుడు అక్కను చూసి గొప్పగా అనుకుంటుంది, చెల్లెల్ని చూసి మనసులో నవ్వుకుంటుంది అల్లరిగా అనుజ్ఞ. హలో నెంబర్ 1, నీకు పసుపు కలర్ చాలా బాగుంది. నెంబర్ 2, నీకు గులాబీ రంగు మంచిగా ఉంది. నెంబర్ 3, నీకు ఆరెంజ్ కలర్ అదిరిపోయింది అంటున్న ఆదిత్య మాటలు విన్న అమ్మాయిలు ముగ్గురు కాస్త కోపంగా పైకి వెళ్ళారు. మీరేం మాట్లాడకండి, నేనే అడిగి తేల్చుకుంటాను అన్నది ప్రతిజ్ఞ. అలాగే అక్క అన్నది అనుజ్ఞ అమాయకంగా. తను చాలా తెలివి కలదాన్ని, నాకెందుకు అన్న ఆలోచనతో అడుగక్క, నీ పని అయిపోతుంది. అప్పుడు వాడేమైనా అంటే అది నిన్నే కదా, అప్పుడు నాకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది మైండ్ అని నవ్వుకుంది. జ్ఞాని ఏం మాట్లాడుతున్నావు ఇప్పుడు చెప్పు, నెంబర్ 1, నెంబర్ 2, నెంబర్ 3 అని మా డ్రెస్లో కలర్ల గురించి మాట్లాడడం ఏమైనా బాగుందా ఆదిత్య? నువ్వు మంచివాడివి, హెల్ప్ చేస్తున్నావు, చాలా విషయాల్లో కరెక్ట్గా ఉన్నావు, కానీ ఈ విషయంలో ఏమిటి అన్నది ప్రతిజ్ఞ. మీకు తెలియందేముంది ప్రతిజ్ఞ గారు, ఇవిగో అంటూ కుక్క పిల్లలు మూడింటిని చూపించి నిజమే కదా, నెంబర్ 1కి పసుపు రంగు బొట్టు బాగుంది, నెంబర్ 2కి గులాబీ రంగు బొట్టు బాగుంది, నెంబర్ 3కి ఆరెంజ్ కలర్ బొట్టు బాగుంది కదా, అదే నేను అన్నది, మీరు అలా ఎందుకు అనుకున్నారు అని ముగ్గురు వైపు చూసి, ఓహో అనుకోకుండా మీరు ముగ్గురు ఆ కలర్ డ్రెస్సులు వేసుకున్నారా, చూడలేదు, ఏమీ అనుకోకండి, నేను అన్నది మాత్రం కుక్క పిల్లల్ని, మిమ్మల్ని కాదు అన్నాడు ఆదిత్య కాస్త గడుసుగా మనసులో నవ్వుకుంటూ.
నువ్వు చాలా తెలివిగలవాడిని అనుకుంటున్నావు, ఎప్పుడో నాకు చిక్కుతావు, అప్పుడు చెప్తా నీ పని అనుకుంది. ఆదిత్య కుక్కలకు రంగుల బొట్టు పెట్టి వాటిని అన్నట్లుగా తమను అంటున్న విషయాన్ని ప్రతిజ్ఞ ఎప్పుడో గమనించింది. అందుకే ప్రతిజ్ఞ మాట్లాడుతూ, కుక్కల భాషలు కుక్కల వ్యవహారాలు మనుషులకు మాకంత పరిచయం లేదు అన్నది వెటకారంగా చూస్తూ. మీరన్నది కరెక్ట్ ప్రతిజ్ఞ, మామూలు మనుషులకు తెలీదు, బుర్రున్న మనుషులకే అర్థమవుతుంది అంటూ నవ్వేశాడు ఆదిత్య. అసలు వీడిని మన ఇంటి మీద ఎవరు పెట్టింది? ఇంటి మీద కాకిలాగా ఇష్టం లేనప్పుడు కూడా అరుస్తూ ఉంటాడు అని మనసులో తిట్టుకుంది జ్ఞాని. బుర్ర లేదు అనుకుంటున్నాడు, కానీ కుక్కలతో అలా ఉండడం వాడికే బుర్ర లేదు. నేను తెలివిగల దాన్ని అని తెలుసుకోవడానికి కష్టం లేదు, అది తెలివి ఉన్న బుర్రకే తెలుస్తుంది అని మనసులో నవ్వుకుంది అనుజ్ఞ. పాండురంగ గారు పైకి చూస్తూ, ఎందుకమ్మా మీరు పద్దాక మెట్ల మీద ఎక్కి ఆదిత్యను ఇబ్బంది పెడుతూ ఉంటారు? అతను రాత్రంతా కూడా పొలాల దగ్గర ఎంతో చాకిరీ చేసి వచ్చి పడుకొని ఉన్నాడు, నిద్ర లేపకండి అంటూ పెద్దగా అనేసరికి ముగ్గురు అమ్మాయిలు కిందకొచ్చేశారు. కష్టపడ్డాడా రాత్రంతా? ఇప్పుడు తమతో మాట్లాడుతున్న ఆదిత్య గొంతు మాత్రం వినపడలేదన్నమాట నాన్నగారికి. చాలా స్మూత్గా మాట్లాడతాడు, అది కూడా ఎదుటి వారికి అర్థం కానట్లుగా అక్కడ ఉన్నవారికి తెలిసేలాగా. అమ్మో మహా టాలెంట్ ఉన్నవాడు అని మనసులో అనుకుంది ప్రతిజ్ఞ. ప్రతిజ్ఞ, అనుజ్ఞ, జ్ఞాని ముగ్గురు షాపింగ్కి వెళ్ళారు. షాప్ కొంత దూరం ఉండడంతో నడుస్తూ ఉన్నారు. హ్యాండ్ బ్యాగ్లో ఉన్న డబ్బులు చూసి, మనమేదో గొప్ప షాపింగ్ చేయాలి, నాన్నగారిచ్చిన 500లతో ముగ్గురం ఏం కొనుక్కుంటామక్క అన్నది జ్ఞాని. ప్రతిజ్ఞ మాట్లాడుతూ, పాల డబ్బులు, కూరగాయల డబ్బులు ఇవన్నీ కూడా లెక్కలు చూసి కొంత దాచి ఉంచాను, నేను తీసుకొచ్చాలే 1000 రూపాయలు అన్నది నవ్వుతూ. అనుజ్ఞ మాట్లాడుతూ, అమ్మ నాకు ఒక 500 ఇచ్చింది అని నవ్వుతూ చెప్పింది. అబ్బో అలా అలా 2000 అయ్యాయి అంటూ నవ్వేసింది జ్ఞాని. నడుస్తూ ఉన్న ముగ్గురు ఒక్కసారి స్పీడ్గా వచ్చిన జీప్ రెప్పపాటులో తమను దూసుకు వెళ్ళడం గమనించారు. కళ్ళు నెత్తి మీద పెట్టుకొని నడుపుతున్నారు జీపు. ఇటువంటి వారికి పొగరు ఎక్కువ అంటూ కోపంగా మాట్లాడింది ప్రతిజ్ఞ. అనుకోకుండా ఎదురు వచ్చిన తమ లాయర్ని చూసి ఆ సమయానికి సడన్గా జీప్ ఆపేసిన వీరేంద్ర ప్రతిజ్ఞ మాటలకు వెనక్కి తిరిగి చూశాడు. ప్రతిజ్ఞ కోపంగా చూస్తూ ఉంది ఆ వైపు. అనుజ్ఞ, జ్ఞాని ఇద్దరు కూడా షాపింగ్లో తాము కొనవలసిన వస్తువుల గురించి చెప్పుకుంటూ ఉన్నారు. ఒక వైపుకు తిరిగి అహంకారం ఉంది, హా అంతే అందం కూడా ఉంది కాబట్టి బాగున్నావు అంటూ కళ్ళెగరేశాడు వీరేంద్ర. వచ్చిన పని చూడరా, వారి సంగతి మనకెందుకు అన్నాడు మహేంద్ర. లాయర్ చంద్రకాంత్ రండి లోపలికి అంటూ ఆహ్వానించాడు అక్కడే ఉన్న తన బిల్డింగ్లోకి వీరేంద్ర. నేను చెప్పేది జాగ్రత్తగా విను. నందగారి ఆస్తులు మనం చాలా కట్టుదిట్టమైన పథకం వేసి సొంతం చేసుకోవడం జరిగింది కదా.
అంటున్న చంద్రకాంత్ వైపు చూసి, అది కరెక్టే కానీ ఇప్పుడు మా బాబాయ్ కొడుకు ఆదిత్య అని ఆదిత్య గురించి చెప్పి అతని వల్ల ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది కదా, చెప్పండి చంద్రకాంత్ గారు, మీరు ఏ నిర్ణయం తీసుకోవాలో అన్నాడు మహేంద్ర. తప్పకుండా ఇబ్బందులు అవకాశం ఉంది, కానీ అటువంటి ఇబ్బంది లేకుండా నేను ముందే చాలా జాగ్రత్తలు తీసుకున్నానుగా, అన్ని సంతకాలు చేయించుకున్నాను. నందగారి ఆస్తులను అన్నీ చూసే వారి మేనేజర్ నరసింహ ద్వారా అన్ని పనులు జరిగాయి. అతని వల్లే నందగారి సంతకం కూడా మన దగ్గర ఉంది, ఇబ్బంది లేదు. పూజలో ఉంటే తన్మయంగా ఉంటారట నందగారు. ఆ విషయం తెలిసిన నరసింహ ఆ సమయంలో అనుకోకుండా వైట్ పేపర్ మీద సంతకాలు పెట్టించి తద్వారా ఆస్తులన్నీ మనకు ప్రాప్తించే ఒక గొప్ప పథకం సక్సెస్ చేశాము అంటూ నవ్వేశాడు చంద్రకాంత్. ఓకే అంటూ వీరేంద్ర మహేంద్ర ఇద్దరు కూడా నవ్వుకున్నారు. వారి మనసులో ఉన్న అనుమానాలన్నీ తీర్చుకున్నారు. చంద్రకాంత్తో మాట్లాడుతూ వీరేంద్ర ఆలోచిస్తూ ఉన్నాడు. ఏమిట్రా అలా ఉన్నావన్నాడు మహేంద్ర. ఏం లేదు అని ప్రతిజ్ఞ రూపాన్ని గుర్తు తెచ్చుకొని మనసులోనే నవ్వుకొని మౌనంగా ఉన్నాడు వీరేంద్ర. వీర్రాజు తన పెద్ద కొడుకు దగ్గరకొచ్చి, నీకు సంబంధం చూస్తున్నాను, ఇదిగో ఈ అమ్మాయిలో నీకు ఎవరు నచ్చారో చెప్పు జితేంద్ర అంటూ పెళ్లి చూపులకు వచ్చిన ఫోటోలు ఇచ్చాడు కొడుకుకి. జితేంద్ర ఒక్కసారిగా తన కాలి వైపు చూసుకొని, ఈ అవిటివాడికి పెళ్ళెందుకు నాన్న, నన్ను ఇష్టంగా చేసుకోవడానికి ఏ అమ్మాయి ఒప్పుకుంటుంది? అటువంటి ఆలోచనలు పెట్టుకోవద్దు, నేను పెళ్లి చేసుకొని ఒక అమ్మాయిని సేవలు చేసే బానిసలాగా మార్చలేను అంటూ బాధపడ్డాడు జితేంద్ర. జితేంద్రని ఆలోచన తప్పు, పెళ్లి చేసుకోవడానికి అన్ని అర్హతలున్నాయి, నీకు కేవలం కాలువడుగా ఉన్నంత మాత్రాన పెళ్లి చేసుకోనడంలో అర్థం లేదు, నిన్ను ఇష్టపడే అమ్మాయి కూడా ఉంటుంది అన్నాడు వీర్రాజు. ఎవరు నాన్న ఆ అదృశ్య దృశ్య ధ్వనిత? అంత అవకాశం ఏమీ ఉండదు. ఒకవేళ నన్ను పెళ్లాడాలనుకున్నా ఈ ఆస్తిపాస్తులను చూసి ఇష్టపడుతుందేమో కానీ నన్ను చూసి ఏ ఆడపిల్ల ఇష్టపడుతుంది అంటూ బాధపడుతున్న పెద్ద కొడుకుని చూసి కన్నీరు పెట్టుకున్నాడు కనపడకుండా వీర్రాజు. వీర్రాజు ఎంత మూర్ఖుడు, కుటిల స్వభావి అయినా కూడా పెద్ద కొడుకుని చూస్తే అతనిలో మానవత్వం మేల్కొన్నట్లుగా బాధపడిపోతూ ఉంటాడు. చెప్పాలంటే అతని పంచప్రాణాలు పెద్ద కొడుకులోనే ఉన్నాయి అని చెప్పవచ్చు. తన బాధను బయటపడకుండా నీకేం తక్కువ అంటూ కొడుకు భుజం తట్టి మేమంతా ఉన్నాంరా నీకు అని ధైర్యం చెప్పి మరి పక్కకు తిరిగి బాధపడ్డాడు వీర్రాజు. ఈ ఒక్క మాట నేను చెప్పింది విను నాన్న, లండన్ నుంచి వేరే డాక్టర్ గారు వస్తున్నారు, ఆయన దగ్గర చూపిస్తాము అని అంటున్న తండ్రి మాటలు విని, ఇప్పుడు అదొక్కటే తక్కువైందా నాన్న, ఎన్ని హాస్పిటల్ తిప్పారు, డబ్బు కోసం ఏవేవో అన్ని రకాలు చేసి వీలు కాదని తెలిసినా కూడా ప్రయోగాలు చేస్తూ నన్ను మరింత ఇబ్బంది పాలు చేశారు వాళ్ళు, లాభం ఏముంది నాన్న మీరే చెప్పండి, పుట్టుకతో వచ్చినవి ఎప్పటికీ పోవు అని చెప్పారు కదా.
మరలా మరలా నన్ను హాస్పిటల్స్ తిప్పి వాళ్ళని మాటలతో టెస్టులతో నన్ను మరింత ఇబ్బంది పెట్టడం తప్పితే లాభం ఏమీ ఉండదు. ఏదో అదృశ్య శక్తి వచ్చి నన్ను కాపాడే వీలు ఉండదు అన్నాడు జితేంద్ర విరక్తిగా నవ్వుతూ. పోయిన జన్మలో ఏదో పాపం చేసుంటాను, ఈ జన్మ ఇలా ప్రాప్తించింది అంతే అనుకుంటానంటున్న కొడుకు వైపు చూసి, నువ్వేమీ పాపం చేయలేదురా, ఈ పాపం చేసినవాడు నా తమ్ముడు ఆ నందగాడు అంటూ తీవ్రంగా మాట్లాడుతున్న తండ్రి వైపు చూసి ఒక రకంగా నవ్వుకున్నాడు జితేంద్ర. జితేంద్ర తండ్రి వెళ్ళిపోయిన తర్వాత తను వీల్ చైర్లో ఒక పక్కకు వెళ్ళి అక్కడ ఉన్న ర్యాక్ ఓపెన్ చేసి తన కన్న తండ్రి మొదటిసారిగా తీసుకొచ్చిన బొమ్మ, తను ఆడుకున్న తొలి బొమ్మ బయటకు తీశాడు. ఎంత అందంగా ఉన్నాడు, గుర్రం మీద రాజకుమారుడు బొమ్మ. నువ్వు కూడా ఇలాగే ఉంటావు నాన్న అని చెబుతూ ఉండేది సబిత. అమ్మ పిన్నైనా కూడా తల్లి కన్నా ప్రేమగా చూసేది. అందుకే తను అమ్మ అని పిలుస్తాడు ప్రేమగా. తమ్ముళ్ళు కూడా అలాగే పిలుస్తారు. తనని ఎంతో ప్రేమగా చూసేది సబిత. అమ్మ అని తమ్ముళ్లకు చెప్పడంతో వారికి అమ్మ మీద ప్రేమ ఉంటుంది. కానీ అమ్మకు కూడా
మానసికంగా ఏదో జరగడం, ఆమె ఒక గదిలో బందీ అయి ఉండడం, ఆ విషయం కూడా ఎంతో బాధగా అనిపిస్తుంది
జితేంద్రకు. తను వెళ్ళలేక ఊరుకుంటున్నాడే కానీ సబిత అమ్మ మాత్రం చాలా గుర్తుంటుంది. అప్పుడు చాలా చిన్నతనమే కావచ్చు, కానీ తనకు ఎంతో బాగా సేవ చేసేది. నడవలేకపోతున్నా ఎత్తుకొని తనను బుజ్జగించేది. అందరిలా తను నడవలేకపోతున్నాను, ఆడుకోలేకపోతున్నాను అని బాధపడుతుంటే, లేదు నాన్న, నువ్వు ఒకరోజు నడవగలుగుతావు, ఆడుకుంటావు, నా బిడ్డ ఎంతో ఆనందంగా ఉంటాడు అంటూ చెప్పి ధైర్యం చెప్పేది అమ్మ. అటువంటి అమ్మతో మాట్లాడాలని ఎంతో ప్రయత్నించేవాడు. ఎందుకో తెలీదు నాన్నగారికి అమ్మతో మాట్లాడడం ఇష్టం లేదు. తనను కన్న తల్లి చనిపోయింది. అమ్మ రూపం కూడా పెద్దగా తెలీదు. కానీ అమ్మ అంటే సబిత అమ్మ. ఆలోచిస్తున్న జితేంద్ర మనసుకు ఏవేవో ఆలోచనలు కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నాయి. అద్దంలో చూసుకుంటూ ఉంటాడు జితేంద్ర. నిజానికి ఎంతో అందగాడు, కానీ అవిటివాడు. చిన్నప్పటి నుంచి బయట కొందరు అంటారు ఆరడుగుల కుంటివాడు అని. మనసుకు చాలా బాధగా ఉంటుంది. తనలో ఏ లోపం లేదు, కానీ అవిటితనం పుట్టుకతో వచ్చింది. అది తన తల్లి మూలంగా వచ్చింది అని తన తండ్రికి తనను కన్న తల్లి మీద కూడా ప్రేమ ఉండదు అని గ్రహించి బాధపడతాడు. జితేంద్ర మంచి మనసున్నవాడు. పాండురంగ గారు తన భార్యతో కూతుర్లతో గుడికి వెళ్ళారు. హాల్లో డైనింగ్ టేబుల్ మీద కావలసిన టిఫిన్ ఉన్నది అని చెప్పడంతో ఆదిత్య కిందకు దిగి వచ్చాడు. డైనింగ్ టేబుల్ దగ్గర ఉన్న టిఫిన్ ఉప్మా తీసుకుని టిఫిన్ చేస్తూ ఎవరూ లేకపోవడంతో టీవీ పెట్టుకుని ఆసక్తిగా ఉన్న మూవీని చూస్తున్నాడు. ఎలా ఉండేవాడిని ఎలా అయిపోయావురా అన్నట్లుగా డైలాగ్ కొడుతూ, నిన్ను కాదురా నన్ను నేను అనుకుంటున్నాను అంటూ టీవీలో కనిపిస్తున్న హీరో వైపు చూసి ఆ పక్కనే అద్దంలో ఉన్న తన ముఖాన్ని చూసుకుంటూ నవ్వుకున్నాడు. అందరూ గుడికి వెళ్ళిపోతూ నమ్మకంగా ఇంటిని తనకు అప్పచెప్పడం, ఇప్పుడిప్పుడే తన పట్ల అందరికీ నమ్మకం కలగడం చాలా ఆనందంగా అనిపించింది ఆదిత్య మనసుకు. పెరట్లో రకరకాల చెట్లు ఉండడంతో అవి అందంగా పూలు పూస్తూ ఉంటాయి. పైగా అక్కడ ఉన్న అరిటాకు ఒకటి కోసుకొని అందులో కుక్క పిల్లలకు తను తినగా మిగిలిన ఉప్మా పెట్టాలని పెరటి వైపు నడిచాడు. అదేంటి పెరటి వైపు తలుపు తీసే ఉంది అని అనుకుంటూ అప్పుడప్పుడే తాకుతున్న సూర్యకిరణాలను చూస్తూ నవ్వుకుంటూ పెరటి వైపు వెళ్ళాడు. పెరట్లో ఉయ్యాల బల్ల మీద హాయిగా నిద్రపోతుంది అనుజ్ఞ. దుప్పటి ముసుగు వేసుకుని ఉంది. ఒళ్ళంతా కప్పుకున్న ముఖం బయటకు కనిపిస్తుంది. చాలా అందంగా దుప్పటి కప్పుకుంది. వెచ్చగా తాజాగా కనిపిస్తుంది సూర్యకిరణాల వెలుతురికి అనుజ్ఞ ముఖం అనుకున్నాడు ఆదిత్య. ముగ్గురు అక్కా చెల్లెళ్ళు, ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ అని చెప్పలేం ఎప్పటికప్పుడు అని నవ్వుకుంటూ తన మనసులో ఆలోచనలకు పులిస్టాప్ పెట్టాడు ఆదిత్య. అప్పుడే మెలకు వచ్చిన అనుజ్ఞ ఎదురుగా కాస్త దూరంలో ఉన్న ఆదిత్య వైపు చూసి కాస్త కోపంగా పైకి లేచింది. హలో, ఏమిటి ఈ విధంగా పెరట్లోకి వచ్చేయడమేనా? కొద్దిగా విచక్షణ ఉండవద్దా అన్నది ఆదిత్య వైపు చూస్తూ. మీరు పెరట్లో పడుకున్నారని నాకెలా తెలుస్తుంది? అందరూ గుడికెళ్లారు అనుకుంటాం కానీ మీరు మానేస్తారు అనుకుంటానా అన్నాడు ఆదిత్య. ఎవరికుంటే సమస్యలు వారికి ఉంటాయి, అవి నీకు అవసరమా ఏమిటి అన్నది కోపంగా అనుజ్ఞ. అంతలోనే అబ్బా అనుకుంటూ తన పొట్ట భాగాన్ని తడుముకుంటూ దుప్పటి ముసుగు వేసుకుంది అనుజ్ఞ. ఏమైంది అంటున్న ఆదిత్య వైపు దగ్గరకు రాకండి, మీరు అక్కడే ఉండండి అను అనుజ్ఞ కాస్త గట్టిగా చెప్పి తనకు దగ్గరలో ఉన్న కర్రను చేతిలోకి తీసుకుంది. ఏంటో ఈ అమ్మాయిలు అప్పుడప్పుడు పెరట్లో చేరుతారు, ఈ విధంగా కూర్చొని ఉంటారు, దగ్గర కర్ర పట్టుకుంటారు. అది కూడా గ్రహించాను కాబట్టి సరిపోయిందిలే, ఏదో అంటూ ఉంటారు, ఎందుకులే మనకు అవన్నీ అని బయటకు నడిచాడు ఆదిత్య. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.